Praise the lord. ఈరోజు హెబ్రోను క్యాలెండర్ వాక్య భాగంలో నుండి మనకివ్వబడిన లేఖన భాగాన్ని ధ్యానించుకుందాం. ప్రియులారా చూడండి, పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో నుండి సామెతల గ్రంథం 3వ అధ్యాయము 23వ వచనాన్ని నేను చదువుతాను. ప్రియులారా గమనించండి. అప్పుడు నీ మార్గమున నీవు సురక్షితముగా నడిచెదవు, నీ పాదము ఎప్పుడునూ తొట్టిల్లదు. అప్పుడు అంటే ప్రియులారా, ఎప్పుడు మనము సురక్షితముగా మనం నడుచుకోగలుగుతాం? ఎప్పుడు మనము దేవునిలో పరిశుద్ధంగా జీవించగలుగుతాం? లేకపోతే మన యొక్క విశ్వాస జీవితంలో తొట్టిల్లకుండా కాపాడబడుచు మరి మనము అవిశ్వాసంలో పడిపోకుండా విశ్వాస యాత్ర జీవితంలో సురక్షితముగా ఎప్పుడు ప్రభు రాకడ వరకు మనం నడుచుకుంటాము అని మనం ఆలోచన చేస్తే, అప్పుడు అంటే ప్రియమైన వారులారా చూడండి, ఎప్పుడు నడుచుకోగలుగుతాము అని అంటే 3వ అధ్యాయం మొదటి వచనంలో, నా కుమారుడా నా ఉపదేశమును మరువకము, నా ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకొనుము. చూడండి ప్రియులరా, ఎప్పుడు మనం సురక్షితంగా నడుచుకుంటామంటే మొట్టమొదటిగా మనం గమనిస్తే దేవుని వాక్య భాగంలో నుండి సామెతల గ్రంథం 3వ అధ్యాయం మొదటి వచనంలో ఆయన యొక్క ఉపదేశమును అనుసరించి నడుచుకోవాలి. మరువకము అనంటే మరిచేటువంటి విధానంలో మానవులు ఉన్నారు. వినుట మటుకు విందురు కానీ దాని ప్రకారం నడుచుకోకుండా ఈరోజు మానవులుగా మనం ఉంటున్నాం, లేక నువ్వు ఉంటున్నావు. కాబట్టి ఈరోజు మనల్ని మనమే దేవుని వాక్యపు వెలుగులో మనం పరిశీలన చేసుకోవాలి. అందుకనే అప్పుడు నీ మార్గంలో నీవు సురక్షితంగా నడుస్తావు. అప్పుడు ఎప్పుడు? ఆయన ఉపదేశాన్ని అనుసరించినప్పుడు, ఆయన మార్గములో నీవు నడిచినప్పుడు ఆయన ఆ సురక్షితంగా మనం నడుచుకోగలుగుతాం. లేకపోతే నడుచుకోలేం.
అంతేకాదు ప్రియులారా, నా ఆజ్ఞలు హృదయపూర్వకంగా గైకొనుము అంటే హృదయపూర్వకంగా గైకొనలేకపోతున్నారు ఈరోజు దేవుని బిడ్డలంగా. అందుకనే మనము క్రైస్తవ యాత్ర జీవితంలో మనం నడుచుకోలేకపోతున్నాం. కారణం, ఆయన ఆజ్ఞలు గైకొనటం లేదు, ఆయన ఉపదేశాన్ని కూడా మనము అంగీకరించలేకుండా జీవిస్తున్నాం విశ్వాసయాత్ర జీవితంలో. అందుకనే మన మార్గాల్లో త్రుటిల్లిపోతున్నాం. మన యొక్క మరి మనము ఏం చేయగలుగుతున్నాం? అజ్ఞానంలో పడిపోతున్నాం, అవిశ్వాసంలో పడిపోతున్నాం. ఎందుకని అని మనం ఆలోచన చేస్తే, ఆయన ఆజ్ఞలు హృదయపూర్వకంగా గైకొనట్లా పై పైకి మరి వింటున్నాం, కానీ వాటి ప్రకారం జీవించలేకపోతున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రతిరోజు మనము దేవుని వాక్యాన్ని వింటున్నాం, అనుసరించి నడుచుకుంటున్నామా అనేది మనం పరిశీలన చేసుకోవాలి. అనుసరించి నడుచుకుంటే ఎలాగుంటారో మొదటిగా మనం చూద్దాం. మొదటి సమూయేలు గ్రంథం 2వ అధ్యాయంలో 9వ వచనంలో మనం గమనిస్తే, తన భక్తుల పాదములు తొట్టిల్లకుండా ఆయన వారిని కాపాడును. ఎప్పుడు కాపాడుతాడు అనంటే ఆయన ఆజ్ఞలను అనుసరించుకోవాలి, నడుచుకోవాలి. రెండవదిగా ఆయన బోధకు చెవి యొగ్గి హృదయపూర్వకంగా అనుసరించి నడుచుకున్నప్పుడు తన భక్తులైనటువంటి పాదములను తొట్టిల్లకుండా వారిని కాపాడుతాడు. కాబట్టి ప్రియమైన వార్లరా, అప్పుడు మనం నడుచుకోగలుగుతాం మంచి మార్గంలో. ఆయన వారిని కాపాడును. అంధకారమందు మాటు మనుగుదురు, బలము చేత ఎవడను జయము నొందడు. ఒకవేళ నీ బలముందేమో నీకు, నీ బలాన్ని బట్టి నువ్వు ముందుకు పోతున్నావు. ఈనాడు అలాగే జరుగుతూ ఉన్నాయి, సంఘాల్లో కావచ్చు, కుటుంబాల్లో కావచ్చు, వ్యక్తిగత జీవితంలో కూడా కావచ్చు, సమాజంలో కూడా నాకు బలముంది అనుకొని వెళ్తున్నారు. కానీ నీ బలము నిన్ను తొట్టిల్లకుండా కాపాడలేదు. ఆయన బోధ అనుసరిస్తే నీవు నీ బలాన్ని చూసుకుని ముందుకు వెళ్ళవు. బలవంతుడైన దేవుడున్నాడు, ఆయన అందరికంటే బలం ఇచ్చేవాడు, ఆయన బలము నాది అని చెప్తున్నాడు. నీ బలాన్ని నువ్వు చూసుకొని పోతే నువ్వు సరైన మార్గంలో నడుచుకోలేవు. కాబట్టి ఆయన తన భక్తుల పాదములు తొట్టిల్లకుండా కాపాడేవాడు మన రక్షకుడైన ప్రభువు మాత్రమే. కాబట్టి మొదటిగా ఆయన భక్తులమైన మనము ఆయన బోధ వినాలి, ఆయన ఉపదేశం వినాలి, అంటే ఆయన వాక్యాన్ని వినాలి. రెండవదిగా ఆయన ఆజ్ఞలు హృదయపూర్వకంగా గైకొన్నప్పుడు మనము సురక్షితముగా నడుచుకోగలుగుతాం. అట్లా దేవుడు మనకు సహాయం చేస్తాడనమాట. కాబట్టి ఆ విధంగా మనం నడుచుకోవాలంటే ఆయన బోధ వినాలి, ఆయన ఆజ్ఞలు హృదయపూర్వకంగా గైకొనాలి. అంతేకాదు, అట్లా మరి గైకొనినటువంటి వ్యక్తి పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో ఒక ఆయన ఉన్నాడు. ఆయనే ఎవరంటే అబ్రహాం. చూడండి, అబ్రహాము మరి అట్లా వినినటువంటి వారిని దేవుడు అభివృద్ధి చేస్తాడు. చూడండి, సామెతల గ్రంథమే 2వ అధ్యాయంలో, సామెతల గ్రంథం 2వ అధ్యాయంలో 7వ వచనం చూడండి. ఇట్లా వినినటువంటి వారిని దేవుడు అభివృద్ధి చేస్తాడు. చూడండి 7వ వచనం, ఆయన యథార్థవంతులను వర్ధిల్ల చేయును. ఎవరు యథార్థవంతులంటే వాక్యపు వెలుగులో నడుచుకున్న వారే, ఆయన బోధ అనుసరించిన వారే, ఆయన ఆజ్ఞల ప్రకారం నడుచుకున్న వారే యథార్థవంతులు. వారిని ఏం చేస్తాడంట? వర్ధిల్ల చేయును. యుక్త మార్గము తప్పక నడుచుకుని వారికి ఆయన కేడెముగా ఉంటాడు. అర్థమైందా? కేడెముగా ఉంటాడు. దేవుడే వారికి కేడంగా ఉంటాడనమాట. అందుకనే పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో ఆది కాండంలో చూద్దాం, 15వ అధ్యాయంలో 1వ వచనంలో చూడండి. ఆది కాండము 15 1వ వచనంలో, ఇవి జరిగిన తరువాత యెహోవా వాక్యము అబ్రహామునకు దర్శనమందు వచ్చి, అబ్రహామా భయపడకుము, నేను నీకు కేడమును, నీ బహుమానమును అత్యధికమగునని చెప్పెను. అంటే దేవుడు అబ్రహాముకు కేడంగా ఉంటాడు. అబ్రహాము దర్శనమించి నేనే నీకు కేడంగా ఉంటా, నీ బహుమానము అత్యధికము చేస్తాను అని చెప్పాడు. అర్థమైందా? కాబట్టి మనము అబ్రహాముకు దేవుడు తోడుగా ఉన్నాడు. నువ్వు కూడా ఆయన బోధ వింటే, ఆయన ఆజ్ఞలు గైకొంటే నీవు వర్ధిల్ల చేస్తాడు. అంత మాత్రమే కాదు, నీ బహుమానము అత్యధికమగునని చెప్తాడు. చెప్పెను. అబ్రహామును అలాగ ఆశీర్వదించాడు. ఈరోజు దేవుని బిడ్డలుగా అటువంటి ఆశీర్వాదాలు మనం ఎందుకు పొందుకోవటం లేదు?
అని ఎప్పుడన్నా మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి ప్రతిరోజు. అప్పుడు మనల్ని కూడా దేవుడు వర్ధిల్ల చేస్తాడు, ఆశీర్వదిస్తాడు, అభివృద్ధి చేస్తాడు. మొదటిదిగా. రెండవదిగా మనం చూస్తే చూడండి, కీర్తనల గ్రంథంలో దేవుని వాక్య భాగంలో నుండి రెండవదిగా ఎప్పుడు నీ మార్గంలో నీవు త్రొట్టిల్లకుండా ఉంటావంటే కీర్తనలు 37వ అధ్యాయంలో దేవుని వాక్య భాగంలో నుండి 37వ అధ్యాయంలో చూస్తే ప్రియమైన దేవుని బిడ్డలారా, 23, 24 వచనాన్ని నేను చదువుతాను చూడండి. యెహోవా ఒకని నడత యెహోవా చేతనే స్థిరపరచబడును, వాని ప్రవర్తన చూసి ఆయన ఆనందించును. ఎప్పుడు స్థిరపరచబడుతుంది మన నడత? తొట్టిల్లకుండా చక్కగా నడుచుకోగలమంటే ఒకని నడత యెహోవా చేతనే స్థిరపరచబడును. అంటే నీకు నీవుగా ఎన్ని ప్రయత్నాలు చేసినా నీవు సరైన మార్గంలో నడుచుకోలేవు. మరి ఎవరి చేత అంటే యెహోవా చేతనే. అంటే యెహోవా అనగా ఉన్నవాడు అనువాడు గనుక, ఆయనే ఉన్నాడు గనుక ఆయన మనల్ని స్థిరపరుస్తాడు, ఆయన మనల్ని బలపరుస్తాడు. మన ప్రవర్తన అంతటిని చూసి ఆనందించే దేవుడుగా ఉన్నాడు. 24, యెహోవా అతని చెయ్యి పట్టుకొని ఉన్నాడు గనుక అతడు నేలన పడినను లేవలేక ఉండడు. అంటే లేస్తాడనమాట, పడినా లేస్తాడు. ఈరోజు నీవు విశ్వాసంలో పడిన స్థితిలో ఉన్నావా? విశ్వాసంలో దిగజారిన స్థితిలో ఉన్నావా? ఒక్కసారి ఆలోచన చేసుకో, ఆలోచన చేసుకో. ఒకవేళ యెహోవా అతని చెయ్యి పట్టుకొని ఉన్నాడు గనుక అతడు నేలన పడినను లేస్తాడు. కాబట్టి నువ్వు పడిపోయావా విశ్వాసంలో? దిగజారిపోయావా విశ్వాసంలో? ఆయన బోధ వినుట్లో దిగజారిపోయావా? ఆయన మార్గంలో సరిగా నడుచుకోలేకపోతున్నావా? అంటే నీవు ఆయన చెయ్యి పట్టుకుంటే, ఆయన చెయ్యి పట్టుకుంటే ఆయన నిన్ను స్థిరపరుస్తాడనమాట. ఇది రెండవది. అంత మాత్రమే కాదు ప్రియమైన సోదరులారా, అంత మాత్రమే కాదు. చూడండి, ఇంకా మనం పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో మూడవదిగా ఇంకా ఆయన ఎప్పుడు నిన్ను స్థిరపరుస్తాడు అని చూస్తే కీర్తనల గ్రంథం మూడవదిగా చూడండి ప్రియులారా, సామెతల గ్రంథం 2వ అధ్యాయంలో 2వ అధ్యాయం 8వ వచనం చూడండి. న్యాయము తప్పిపోకుండా ఆయన కనిపెట్టును, తన భక్తుల ప్రవర్తనను ఆయన కాచును. అర్థమైందా? ఆయన కాస్తాడు, ఆయన చూస్తాడు. కనుక నీవు ఎవరు చూడట్లేదులే అని నీవు మార్గం తప్పి దేవుని బోధ వినకుండా, దేవుని ఆజ్ఞ అనుసరించకుండా నడుచుకుంటున్నావేమో. దేవుడు చూస్తున్నాడు. ఆయన న్యాయం తప్పిపోకుండా ఆయన కనిపెట్టుతూ ఉన్నాడు. తన భక్తుల ప్రవర్తనను ఆయన కాస్తా ఉంటాడంట. అంటే తప్పిపోకుండా కాస్తాడు, తప్పిపోయినా కూడా నీ ప్రవర్తన చూస్తూ ఉంటాడు, సరి చేసుకుంటే సరిచేయటానికి. అందుకనే 9వ వచనం, అప్పుడు నీతి న్యాయములను యథార్థతను ప్రతి సన్మార్గమును నీవు తెలుసుకుంటావు. ఎప్పుడు తెలుసుకుంటావు అని అంటే నీతి న్యాయములను అనుసరించినప్పుడు. 10వ వచనం, జ్ఞానము నీ హృదయమున చొచ్చును. అప్పుడు జ్ఞానం నీ హృదయంలోనికి వస్తుంది. తెలివి నీకు మనోహరముగా ఉంటుంది. బుద్ధి నిన్ను కాపాడును, వివేచన నీకు కావలి కాయును. అర్థమైందా? కాస్తూ నిన్ను కాపాడుచు అది దుష్టుల మార్గము నుండి మూర్ఖముగా మాట్లాడు వారి చేతి నుండి నిన్ను రక్షించును. అర్థమైందా? ఎవరు రక్షించగలుగుతారంటే దేవుడే. వాక్యమే, వాక్యమే. అది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యందు ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. అట్టివారు 13వ వచనంలో చూడండి ప్రియులరా, చీకటి త్రోవలో నడవవలెనని యథార్థ మార్గములను విడిచిపెట్టుదురు. కాబట్టి మార్గము తప్పి తిరిగితే చీకటి త్రోవలో నడుస్తావు, పాపములో పడిపోతావు, మార్గమును విడిచిపెట్టి తిరుగుతావు. అప్పుడు నీవు తొట్టిల్లిపోతావు. కనుక నీవు తొట్టిల్లకుండా ఆయన కాపాడే దేవుడుగా ఉన్నాడు, కరుణించే దేవుడుగా ఉన్నాడు. చూడండి, 91వ కీర్తనలో మనం గమనిస్తే, 91వ కీర్తనలో మనం దేవుని వాక్య భాగంలో నుండి 91వ కీర్తన 11, 12వ వచనాన్ని చదువుతాను. చూడండి, నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపిస్తాడు. నువ్వు ఆయన బోధలో వింటూ ఉన్నప్పుడు, ఆయన మార్గంలో నడుచున్నప్పుడు ఇక ఆయన దూతలకు అప్పగిస్తాడు. ఇక నువ్వు ఏ లోకములో తిరుగులాడుతున్నా నువ్వు దుష్ట ఆలోచనలు చొప్పున నడుచుకోవు. నీ పాదములకు రాయి తగలకుండా నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుంటారు దూతలు. అర్థమైందా? కాబట్టి అలాగ దేవుడు నిన్ను ప్రతి విషయంలో కాపాడేవాడుగా ఉంటాడు. అంతేకాదు, నిన్ను కాపాడువాడు కొనకడు, నిద్రపోడు. తెలుసా నీకు ప్రియమైన దేవుని బిడ్డలారా? నిన్ను కాపాడువాడు కునకడు, నిద్రపోడు. చూడండి, కీర్తన 121 చూస్తే దేవుని వాక్య భాగంలో కీర్తనలో 121లో మనం గమనిస్తే దేవుని వాక్యం, ప్రియమైన వార్లారా చూడండి, 121లో మనం దేవుని వాక్యాన్ని చూస్తే ప్రియమైన దేవుని బిడ్డలారా, 3వ వచనం 2-3, యెహోవా వలనే నాకు సహాయము కలుగును, భూమి ఆకాశములు సృజించిన వాడు ఆయన నీ పాదము తొట్టిల్లనీయడు. నీవు దుష్టుల మధ్య నడిచినా, పాపుల మధ్య తిరిగినా ఇక నీ పాదము తొట్టిల్లనీయకుండా ఆయన కాపాడుతాడు. ఇశ్రాయేలును కాపాడువాడు కునకడు, నిద్రపోడు. చూసావా, నీ మీద ఎంత శ్రద్ధ నిలిపి నిన్ను కాపాడుతున్నాడో, నిన్ను పోషిస్తున్నాడో, నిన్ను నీ మార్గమును తొట్టిల్లకుండా నిన్ను కాపాడుతూ చూడండి, నీ మీద ఎంత శ్రద్ధ నిలిపినాడు. అందుకని ఇశ్రాయేలును కాపాడువాడు కునకడు, నిద్రపోడు. యెహోవాయే నిన్ను కాపాడువాడు, ఆయన తప్ప లేడు ఎవరు. యేసుక్రీస్తు ప్రభువారే, రక్షకుడైన ప్రభువే నిన్ను కాపాడగలిగిన దేవుడు, నీ పాపం నుంచి విడిపించే దేవుడు. నీవు తోవ తప్పి తిరుగుతున్న నీ మార్గములను సరిచేసి నీ మార్గములలో చక్కగా నిలవబెట్టగలిగినటువంటి రక్షకుడు, సర్వశక్తి కలిగిన దేవుడు, సర్వాధికారం కలిగిన, ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును, నిన్ను కాపాడును, నీ మార్గాన్ని కాపాడుతాడు, నీ ప్రాణమును కాపాడుతాడు. అర్థమైందా? ఎప్పుడు ఇవన్నీ జరుగుతాయి అని అంటే 3:23 అప్పుడు ఆయన మార్గాల్లో నడుచుకోవాలి, ఆయన ఉపదేశాన్ని వినాలి, ఆయనను అనుసరించి నడుచుకున్నప్పుడు ఏం జరిగిందంట? నీ మార్గమున నీవు సురక్షితంగా నడుస్తావు, నీ పాదాలు ఎప్పుడు తొట్టిల్లకుండా కాపాడుతాడు. అర్థమైందా? ఇక నువ్వు పడుకున్నప్పుడు భయపడవు, నీవు పరుండి సుఖముగా నిద్రిస్తావు. అర్థమైందా?
ఆ విధంగా దేవుడు కాపుదల నీ చుట్టూ, నీ కుటుంబం చుట్టూ, నీ సంఘం చుట్టూ, నీవు నివసిస్తున్న సమాజం చుట్టూ నీకు ఆయన తోడుగా ఉండి నీవు నడవలసిన మార్గమున నీవు సురక్షితముగా నడిచెదవు. ఆ విధంగా దేవుడు మనలను ఆయన సురక్షితమైన మార్గంలో మనల్ని కాపాడుటకు దేవుడు మనల్ని బలపరిచి స్థిరపరిచి ఆయన రాకడ కొరకు మనల్ని నిలవబడేవారిగా చేయుటకు దేవుడు మనకు సహాయము చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు. నీ మార్గమున సురక్షితంగా నడుచుకోవాలని మీరు సెలవిస్తూ వచ్చారు. ప్రభువా, నీకు వందనాలు. ఎవరైతే ఈరోజు ఈ వాక్యమును వింటూ మార్గమును తప్పి తిరుగుతూ ఉన్నటువంటి పరిస్థితిలో ఉన్నారో అలాంటి వారిని మీరు కాపాడుతురండి. ప్రభువా, మీరే సరైన మార్గంలో నీ మార్గంలో నడిపించటంకు సహాయపడమని ప్రార్థిస్తున్నాం. కనికరించండి దేవా, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ప్రభువా, ప్రార్థించమని కోరిన బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కోసం ప్రార్థించమని కోరారు. ప్రభా, బ్రదర్ అండ్ మరి వారి కొరకు, అలాగే వాళ్ళ అమ్మ నాన్నగారి కొరకు మంచి ఆరోగ్యము సహాయం దయచేయండి, కనికరించండి, దయచూపించమని వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం. సహాయం చేయండి దేవా, మీరే కనికరించి దయచూపిస్తూ రమ్మని వేడుకుంటున్నాం. అంత మాత్రమే కాదు ప్రభువా, మీరే కనికరించండి. అలాగే వారి ఆర్థిక పరిస్థితుల్లో కూడా తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరు సమస్తమును చేటుకు శక్తిమంతులు, సహాయం చేయండి. జై రాజ్ ప్రభా కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రభా కనికరించు, వారి అవసరతల అక్కలు తీర్చమని వేడుకుంటున్నాం. అలాగే నాయన సురేష్ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రభా, ఆ బిడ్డను కూడా మీరు ఆత్మీయంగా బలపరిచి వాక్య వెలుగులో దేవుని ఉపదేశం అంగీకరించి నడుచుకున్నట్లు కృప అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. దేవా, మీరే కృప చూపించండి. దేవా, కనికరించండి. ప్రభా, సహాయం చేయండి. విజయ్ కొరకు ప్రార్థిస్తున్నాం. జాబ్ కొరకు ప్రార్థించమని కోరారు. ప్రభా, బిడ్డ కూడా జాబ్ అనుగ్రహించండి. అంతేకాదు ప్రభా, గ్రూప్ 1 గ్రూప్ 2 జాబ్కు మరి ప్రిపేర్ అవుతున్న వారు కూడా ప్రభా లాస్ట్ ఎగ్జామ్స్ ఉంది, తోడుగా ఉండి సహాయం చేయమని వేడుకుంటున్నాం. కనికరించు, దయ చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సహాయం చేయము.
దేవా అధికారం ఇచ్చే దేవుడవు నీవు తప్ప ఎవరున్నారు నాయన, సహాయం చేయి. రాజ్ కుమార్ కొరకు ప్రార్థిస్తున్నా, తోడుగా ఉండి సహాయించు, వారిని వారి కుటుంబాన్ని దీవించు, నీ మార్గంలో నడిపించమని, తొట్టిల్లకుండా కాపాడుతున్నామని ప్రార్థిస్తున్నా. అలాగే సహోదరుడు పాల్ మారు మనసు రక్షణ దయచేయండి, వారికి ఉన్న అవసరతలు అక్కర్లు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి, సహాయం చేయి. ప్రభా కనికరించండి, దేవా కనికరించి దయచు. సుజాత కొరకు ప్రార్థిస్తున్నా, అయా కనికరించు, ఆ బిడ్డ అవసరతలు అక్కర్లు తీర్చండి. అయా మీరే తోడుగా ఉండి సహాయపడండి, అన్ని విషయాల్లో తోడుగా ఉండి కనికరించి దయచూపించమని వేడుకుంటున్నాం ప్రభా. ఈ విధంగా అన్ని విషయాల్లో ఇంకా అయా మరి నాయన తండ్రి ప్రార్థించమని కోరిన బిడ్డలు ఉన్నారు నాయన, జ్ఞాపకం చేసుకుని సహాయం చేయండి. వారి అవసరతలు అక్కర్లన్నీ క్రీస్తు మహిమలో మీరే తీర్చి నీ మార్గములలో నీ ఉపదేశమును అనుసరించి నడుచుకొని నీ రాకడ కొరకు సిద్ధపరచమని రక్షకుడైన యేసుక్రీస్తు నాథుని పేరట ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.